13వ తారీఖు నాడు ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా జోక్యం చేసుకొని మేము శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తూ ఉంటే మా పట్ల దురుసుగా ప్రవర్తించిందే కాకుండా రైతుల పక్ష పోరాడుతున్నటువంటి మా నాయకత్వం మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఇది ఎక్కడ అప్రజాస్వామికంగా మేము భావిస్తా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్య దేశమా, పాలకుల రాజ్యమా అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రైతుల పట్ల, రైతులు పడేటువంటి బాధల పట్ల మేము అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తూ వ్యక్తిగత దరఖాస్తులతోనే ఖమ్మం కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి పోతా ఉంటే అక్కడున్న పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా మాపై అసభ్యకరంగా మాట్లాడమే కాకుండా మా నాయకత్వం మీద అక్రమంగా కేసులు పెట్టారు. దీన్ని తీవ్రంగా మేము సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీగా, అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బేషరతుగా మా నాయకుల మీద పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలి, తక్షణమే కేసులను ఎత్తివేస్తున్నాం అని చెప్పేసి ఖమ్మం సిపి గారు ప్రకటన చేయాలి, లేదా ఏసీపీ గారు ప్రకటన చేయాలి. మేము గనులు అడగలే, మనులు అడగలే, మాణిక్యాలు అడగలే. ఈ రాష్ట్రంలో ఒక నియంత పాలన కొనసాగుతూ ఉండే రైతుల పట్ల చిన్నచూపు చూస్తూ ఉన్నారు. రైతులకు ఇస్తున్న బోనస్ ఇంతవరకు ప్రకటించలేదు, ఇవ్వలేదు. లేదా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు, రైతులకు మద్దతు ధర ఇవ్వలేదు, లేదా రైతులు అకాలంగా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి మేము అడిగాము తప్ప, మేము అడగటం తప్ప ప్రశ్నించేవాడు లేకపోతే, అడిగేవాడు లేకపోతే అమ్మ కూడా అన్నం పెడుతున్న సన్నంగా పాలకులు మేము అడుగుతూ ఉంటాం. ఇప్పుడే కాదు, ఎర్రజెండా పుట్టిన కానించి ప్రజల పక్షాన, ప్రజల కోసమే, రైతుల కోసమే అనేక పోరాటాలు చేస్తూ ఉన్న క్రమంలోనే రైతుల తరపున నిలబడి కొట్లాడేది ఒక ఎర్రజెండా పార్టీనే, అది న్యూడెమోక్రసీ పార్టీనే, లేదా దాని అనుబంధ సంఘాలకు ఉన్నటువంటి రైతు కూలి సంఘం కావచ్చు, లేదా ఇతర ప్రజా సంఘాలు కావచ్చు, కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు మా పట్ల దురుసుగా ప్రవర్తించిందే కాకుండా కేసులు పెడతారా? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఖమ్మం సిపి గారు ఎవరైతే ఉన్నారో మా పట్ల పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలి. ఏమిటో రాష్ట్ర ఈ జిల్లా రైతాంగానికి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ క్షమాపణ చెప్పాలి. రైతులకి గిట్టుబాటు ధర, మద్దతు ధర కల్పించాలి. లేదా ఎకరానికి మిర్చికి 1,00,000 రూపాయలు ఇవ్వండి, లేదా ఎకరానికి పత్తికి 50,000 ఇవ్వండి, వరికి 50,000 ఇవ్వని చెప్పేసి తదితర డిమాండ్లతోని కూడిన మెమోరాండాన్ని గతంలో ఇచ్చాం, మళ్ళా ఇచ్చాం, నిన్న ఇచ్చాం. వీటి పరిష్కారం పట్ల ఆలోచన చేయండి మేము కోరుతా ఉన్నాం. కానీ మా పట్ల ఇష్టం వచ్చిన రీతిలో తమకు ఎట్లయినా చేతిలో రాజ్యం ఉందని చెప్పేసి అక్రమ కేసులు బనాయిస్తే రేపు రానున్న రోజులలో అన్ని పార్టీల రాజకీయాలు కలుపుకొని లేదా అన్ని పార్టీల రైతు సంఘాలను కలుపుకొని జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా మేము సిద్ధమవుతామని చెప్పేసి పాలకుల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మాపై పెట్టిన కేసులు బేషరతుగా ఎత్తివేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.